హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ సువర్ణ. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనసారా కోరుకుంటున్నాను. నేనైతే ఇక్కడ మీకు చాలా ఈజీగా అయిపోయే కూర ఒకటి చేసి చూపిస్తున్నానండి. చాలా బాగా నచ్చుతుంది అందరికీ కూడాను. చాలా త్వరగా అయిపోతుంది. ఎటువంటి మసాలాలు కానీ పులుపు ఇక ఏమీ అక్కర్లేదు. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. చాలా తక్కువ పదార్థాలు అయితే పడతాయి దీనికి. ఈ కాంబినేషన్ నచ్చని వారు ఎవరు ఉండరండి. ఒకవేళ నచ్చకపోయినా ఒకసారి తింటే మళ్ళీ వదలరు, అంత బాగుంటుంది. మరైతే ఈ యొక్క కూర ఎలా చేయాలో చూసే ముందు ఒకసారి మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ కూరకి ఏమేం కావాలో చూద్దామండి. నేనైతే ఇక్కడ అర కేజీ బీరకాయలు తీసుకున్నాను, అలాగే ఎండు రొయ్యలు తీసుకున్నానండి. ఇంకా కూరకి ముఖ్యమైనది తెలగపిండి కదా, పిండి అయితే తీసుకున్నాను. ఒక కప్పుడైతే తీసుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కరివేపాకు. ఇంక ఇవేనండి. ఇంక దీనికి పెద్దగా ఏమీ పట్టవు, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని నీళ్ళు వేసుకుంటున్నాను. ముందుగా నీళ్ళు వేసుకొని, నీళ్ళు కూడా పెద్ద ఎక్కువ ఏం పట్టవండి, జస్ట్ ఒక గ్లాసుడు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ముందుగా తెలగపిండి దానంతా బీరకాయలను ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్టు, పసుపు, కారము, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. మనము కారం వేస్తామండి, అలాగే పచ్చిమిరపకాయలు. దీన్ని తాలింపు పెట్టుకుంటాం కాబట్టి దాంట్లో ఎండుమిరపకాయలు కూడా వేస్తాము కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోవాలి. ఉప్పు ఇదే స్టేజ్లో వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ వేసుకుందామన్నా త్వరగా కలవదు, ఎందుకంటే అదంతా ఉడికిపోతుంది కాబట్టి. ఇప్పుడైతే నీళ్ళు మసిలిపోయిన తర్వాత ఉల్లిపాయ కొద్దిగా ఉడికిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ బీరకాయలు కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువగా వాటర్ వేయలేదు, త్వరగా ఉడికిపోతాయి. ఈ బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి, దానివల్ల నేను ఎక్కువగా తిప్పట్లేదు. ఎక్కువగా తిప్పితే మళ్ళీ మెత్తగా మ్యాష్ అయిపోతాయి కదా, కూరలో బాగోదు. ఒకసారి మొత్తం కలిసేలా తిప్పేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. బీరకాయ ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుందండి, పిల్లలకు కూడా పెట్టొచ్చు, మనకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది తెలగపిండి. ఇప్పుడైతే చూసారు కదా, బీరకాయ ముక్క కూడా ఉడికింది. నేనైతే తెలగపిండి కూడా వేసేస్తున్నాను. తెలగపిండి వేసేసిన తర్వాత కూడా ఒకసారి తిప్పి మూత పెట్టేసుకోవాలండి. తెలగపిండి కూడా మొత్తం అంతా ఉడికిపోయి చక్కగా పొడిపొడిలాడుతూ వచ్చేస్తుంది. అంతవరకు కూడా సిమ్లో పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుందండి. హైలో పెట్టుకున్నామంటే త్వరగా మాడిపోతుంది కదా.
సిమ్లో పెట్టుకొని మెల్లిగా ఉడికించుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు, ఉల్లిపాయలు, తెలగపిండి అంతా కలిసి చక్కగా అయితే ఉడికిపోతాయండి. చూసారు కదా, కొద్దిగా వాటర్ ఉంది. ఇప్పుడు ఈ వాటర్ కూడా, ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలండి. ఇంకిపోయిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు మొత్తం చాలా మట్టుకి వాటర్ ఇంకిపోయిందండి. నేను మొత్తం అంతా ఒకసారి తిప్పుకుంటున్నాను బాగాను. ఒకసారి తిప్పుకొని ఒకవేళ మీకు ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. ఎక్కువగా అయితే తిప్పకూడదు, లేత బీరకాయలు కదా బాగోదు. ఇంకా బీరకాయలు, చిక్కుడుకాయలు కూడా వేసి వండుకుంటారండి, చాలా అయితే బాగుంటుంది. తెలగపిండితో ఏదైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. కందిపప్పు తెలగపిండి కూడా చేస్తుంటారు, చాలా బాగుంటుంది. మీకు కనుక నా వంటలు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి విలేజ్ వంటకాలతో మీ ముందుకైతే వస్తాను. ఇక్కడైతే తాలింపు కోసం నేనైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే వేసుకోండి. ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలను దంచుకొని వేసుకున్నాను ఒక 10 రెబ్బలు. తోలు అయితే తీయలేదండి, నేను అలాగే వేసాను. వెల్లుల్లిపాయ ఎంత బాగా వేగితే అంత టేస్ట్ కదా, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడైతే దీనిలో కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు ఒక 4-5 రెబ్బలు అయితే సరిపోతాయండి, ఎక్కువ ఏమీ అక్కర్లేదు. అలాగే ఎండుమిరపకాయ వేగిన తర్వాత కూడా ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఆకు చిటపటేంత వరకు వేపుకోవాలి. తాలింపు మంచిగా వేగితే ఈ కూరకి రుచి అండి. ఎందుకంటే మొత్తం కూరను మొత్తం తాలింపులో వేస్తాం కదా, ఆ తాలింపు అంతా దానికి పట్టి మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను తీసుకున్న ఎండు రొయ్యలను శుభ్రం చేసుకొని 2 సార్లు కడుక్కొని అయితే వీటిని కూడా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నాకైతే మంచి ఎండు రొయ్యలు దొరికాయండి, చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగాను. వాటిలన్నింటినీ శుభ్రం చేసుకొని నేనైతే తాలింపులో వేసుకొని అవి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అవి వేగుతుంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. తెలగపిండి పచ్చిరొయ్యలు కూడా వండుతారు, అది చాలా బాగుంటుంది. తెలగపిండి ఎండు రొయ్యలు అంతకు మించి ఉంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఎండు రొయ్యలు కూడా మంచిగా వేగిపోయినాయి కదా, మనం ఇందులో తెలగపిండి మిశ్రమాన్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ ఫ్లేవర్ మొత్తం, తాలింపు ఫ్లేవర్ మొత్తం కూడా కూరకైతే పడుతుంది. అప్పుడే దాని టేస్ట్ ఇంకా బాగుంటుందండి.
ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న తెలగపిండి బీరకాయ మిశ్రమం ఉంది కదా, అదంతా దాంట్లో అయితే వేసుకుంటున్నాను. అది వేసుకున్న తర్వాత కూడా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే తెలగపిండి ఎండు రొయ్యల కర్రీ చాలా బాగుంటుందండి. దీనిలో కొత్తిమీర కూడా ఏమీ వేయవసరం లేదు, ఇలాగే చాలా అయితే బాగుంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా క్యారేజీలు కట్టేటప్పుడు త్వరగా అయిపోతుందండి. చక్కగా పెద్దవాళ్ళు కూడా ఈ కర్రీ అయితే చాలా ఇష్టపడతారు. చక్కగా తింటూ ఉండేటప్పుడు ముద్ద ముద్దకి ఎండ్రి తగులుతూ చక్కగా వేగిన వెల్లుల్లిపాయ తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది కదండి, ఇంకా తినాలనిపిస్తుంది. Thank you for watching.